తాళ్ళరేవు మండలంలో ఉపాధి హామీ పథకం ద్వారా జరిగిన పనులపై సామాజిక తనిఖీ సదస్సులు సోమవారం పోలేకుర్రు గ్రామంలో గ్రామ సర్పంచ్ వెంటపల్లి నూకరాజు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి పరిశీలకులు డాక్టర్ సుధా, ఏపీఓ తనిఖీ అధికారులు హాజరయ్యారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా ఈ ఆర్థిక సంవత్సరంలో జరిగిన పలు అభివృద్ధి పనులపై సామాజిక తనిఖీ సదస్సు సర్పంచ్ వెంటపల్లి నూకరాజు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో అధికారులు జరిగిన పనులలో నాణ్యత, చేసిన పనులకు కూలీలకు అందిన వేతనాలు, వృద్ధాప్య వితంతు వికలాంగ పింఛన్లు పంపిణీ, గ్రామాల్లో సీసీ రోడ్ల నిర్మాణాలు, గృహ రుణాలు వంటి అమలు తీరు, ప్రజలకు అందుతున్న తీరు వంటి అంశాలు ఆధారంగా ప్రతి లబ్ధిదారుల వద్దకు వెళ్లి సమగ్ర విచారణ తనిఖీలు నిర్వహించి వచ్చిన ఫిర్యాదులు, సమస్యలపై అవగాహన కోసం సామాజిక తనిఖీ సదస్సులో వెల్లడించారు. హాజరైన ప్రజల నుంచి సూచనలు, సలహాలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు దడాల బుజ్జిబాబు, వనమాడి రాంబాబు, నిమ్మకాయల మూర్తి, ఉంగరాల బూరిబాబు, ఫీల్డ్ అసిస్టెంట్ పంతగడ కిరణ్, ఉపాధి కూలీలు పాల్గొన్నారు.
వందల ఏడు రూపాయలు రావాలంటే ఇంత పని చేయాలని కొలత ఇవ్వాలి. ఆ కొలత ప్రకారం పని చేస్తే ఆ మూడు వందల ఏడు రూపాయలు అనేది రావడం జరుగుద్ది ఆ రోజుకి. అలా మనం ఇచ్చినంత పని చేయనప్పుడు మనం చేసిన పనికే డబ్బులు వస్తాయి.
ఇప్పుడు మూడు వందల మూడు వందల రూపాయలు వస్తాయనే కదండి పల్లి పని కొలుస్తారు కొలిసిస్తారేమో.
సరేనా? కొల కొలత ఇవ్వాలండి, కొలత ఇచ్చి పని చేయించాలి ముందుగా. పనిచేసి మీకు కూడా తెలియదు, దారిని పోయి నాకు కూడా తెలియదు. అది తెలియడం కోసం ప్రతి పని యొక్క పూర్తి సమాచారంతో పని ప్రారంభానికి ముందే అక్కడ నేమ్ బోర్డు పెట్టమని మనకుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఏ పనికి కూడా నేమ్ బోర్డు అనేది ఏర్పాటు చేయలేదు. ప్రతి నేమ్ బోర్డు కూడా దానికి తగ్గ సైజు ప్రకారం రెండు వేల ఆరు వందలు మూడు వేల ఆరు వందలుగా పేమెంట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఉపాధి హామీ చట్టంలో పని అడిగిన పదిహేను రోజుల్లో ఉపాధి పని కల్పించమని మనకి చట్టంలో పొందుపరచబడి ఉంది. నోటు నోటుతో మేము ఫీల్డ్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి పనికి వెళ్తాం, మాకు పని చెప్పండి అంటే అడిగేసి వచ్చేస్తే మనం దరఖాస్తు చేసినట్టు కాదు. వ్రాతపూర్వకంగా దరఖాస్తు ఇచ్చి రసీదు తీసుకోవాలి. ఆ తర్వాత వచ్చేటువంటి సమస్యలను ఎక్కడ పెడుతున్నారు అది చెప్పండి.